ఎలా ఉందండి ఇప్పుడు ఈ ఏదైతే ఇప్పుడు వరకు చూసిన పరిపాలన ఎలా అనిపిస్తుంది చంద్రబాబు గారిది?
చక్కగా జరుగుతుంది రాష్ట్రం మొత్తం కూడా. గతంలో కంటే కూడా ఇప్పుడు బాగా అభివృద్ధి చెందుతూ ఉంది.
ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది? గతంలో కన్నా ఏ విధంగా బాగుందని మీరు అనుకుంటున్నారు?
గతంలో కంటే ఇప్పుడు చూసుకుంటే మనం రాష్ట్రం మొత్తంలో కూడా గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఎలాంటి సాయం చేశారన్న విషయాన్ని ఒకసారి గుర్తుపెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు చూసుకుంటే ప్రభుత్వం వచ్చిన వెంటనే వికలాంగులకి ఆరు వేల రూపాయలు పింఛను, అదేవిధంగా నాలుగు వేల రూపాయలు పింఛను మామూలు ఎదోరాలకు వాళ్ళకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి అలాంటి అభివృద్ధి అనేది ఒకసారి చూసుకోండి. ఆరు వేల రూపాయలు పింఛను గత ప్రభుత్వంలో వికలాంగులకి మనం చూసుకుంటే అదే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు దాకా చేసుకుంటూ వచ్చాడు. మరి వచ్చిన రావడంతోనే ఆరు వేల రూపాయలు వికలాంగులకి ఇచ్చారంటే ఈ రోజున వాళ్ళ లైఫ్ కా కాపాడుతున్నట్టు కదా. ఆ ఆరు వేల రూపాయలు పెట్టి ఆ వికలాంగుడు అసలు ఆ నెలంతా బతకగలుగుతాడు. మరి అది అభివృద్ధి అంటారా, రెండు వేల ఏడు వందల యాభై రూపాయల అభివృద్ధి అంటారా? మరి అదే విధంగా చూసుకుంటే ప్రతి విషయంలో కూడా వచ్చే లోపల చురుగ్గా పనిచేస్తూ ఎంఆర్ఓ ఆఫీసులో కానీ ఆర్డీఓ ఆఫీసులో లేదా పోలీస్ స్టేషన్లో ఇలాంటి వాటిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వారు పోయినామంటే రెస్పాన్స్ అవుతున్నారు. అదే ముందు గవర్నమెంట్లో ఒక అర్జీ ఇచ్చినా పట్టించుకోని రోజులు లేవు. దాన్ని చూసే ఈరో గత ప్రభుత్వంలో అన్ని కష్టాలు చూసే ఈరోజు మాదిగలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారినే గెలిపించుకోవాలని గెలిపించాం. అదే అభివృద్ధి చూడండి.
అంటే జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటాడు కదా మరి.
ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఏం చేశాడు? సపోజ్ నేను మాదిగ కుల సంఘ నాయకుడిని, వర్గీకరణకు అనుకూలం చెప్పాడా? ఏం లేదు. రెండోది వచ్చే లోపల మాదిగలకి ఈ రోజున చంద్రబాబు నాయుడు పదిహేను సీట్లు ఇచ్చాడు కూటమితో కలుసుకొని. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు పది సీట్లు ఇచ్చాడు. మాదిగలకు మోసం చేశాడా లేదా? గత ప్రభుత్వంలో మాదిగలకి ఏదైనా కానీ అభివృద్ధి చెందే విధంగా కానీ కార్పొరేషన్ నిధులన్నీ కూడా పక్కదావలు ఇచ్చాడు. ఏది నవరత్నాలు అనే బా మాటలతో పక్కన పంపించాడు. మరి మా మాదిగ కార్పొరేషన్కి వచ్చిన నిధులు, రెండోది వచ్చే లోపల కేంద్రం నుంచి పంపించిన నిధులు, ఇవన్నీ ఏమైనా ఐదు ఐదు సంవత్సరాల ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం చేశాడు? ఈరోజు వచ్చిన రావడంతోనే ఏడు నెలలకి జీవో ఒకటి పాస్ చేసి కూడా, రెండోది వచ్చే లోపల కార్పొరేషన్లో వచ్చే లోపల ఆటోలు సబ్సిడీ ధరకు అని చెప్పేసి కూడా మాది కార్పొరేషన్లో కూడా ఇది చేయటం మీరు చూసి ఉంటారు.
ఓహ్!
అదే అభివృద్ధి. మరి జగన్మోహన్ రెడ్డి ఏం అభివృద్ధి, నా ఎస్సీ నా బీసీ మైనారిటీ అని ఎందుకన్నాడు అనే విషయాన్ని జనాలు పిచ్చి వాళ్ళు చేయటం తప్ప నుంచి ఏం లేదు.
ఎలా ఉంది రోడ్ల పరిస్థితి? ఎట్లా ఉంది ప్రస్తుతం?
మీరే చూసి ఉంటారు, గత ప్రభుత్వంలో గుంటల మెట్లుగా ఉన్న రోడ్లు ఈరోజు సరిగా అయిపోయినాయి అన్నమాట. దర్శి నియోజకవర్గం కాన్స్టిట్యున్సీ నాది.
హ్మ్.
మా ఇంటి ముందల నుంచే ఒక రోడ్డు గెలిచిన నెలకే ఫుల్గా రోడ్లు ఆడ కూడా గుంతలు లేకుండా సిమెంట్ రోడ్లు కానీ తారు రోడ్లు కానీ వేసుకుంటూ, ఒకప్పుడు దర్శి నుంచి దొనకొండ పోయే మార్గం గుంతల మెట్లుగా ఉండేది. ఈరోజు పాలు పోసి పాలు ఎత్తేటట్టు ఉందన్నమాట అభివృద్ధి.
హ్మ్. అంటే గతంలో అధ్వానంగా ఉండేవా మరి దారుణంగా?
అది మీరు చూడవచ్చు కదా. నేను జంగారెడ్డిగూడెం అవతల ఏదో ఒక తాండా ఒకటి ఉంటే అటు పోయాను. కారు వేసుకొని పోతా ఉంటే నా కారు ఈ పక్క గుంతలో దిగి అటు పక్క పైకి లేచింది. మరి అది అభివృద్ధి. అది జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో అభివృద్ధి అది అనమాట. రోడ్లు ఒక పక్క ఇట అప్ అండ్ డౌన్గా నడవటం అభివృద్ధి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక స్టడీగా పోతుంది కాబట్టి అది అభివృద్ధి.
రీసెంట్గా నారా లోకేష్ గారు మధ్యాహ్న భోజన పథకం ఇంటర్మీడియట్ పిల్లలు కూడా స్టార్ట్ చేశారు. ఎలా ఎలా అనిపిస్తుంది ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా అటువంటి భోజన పథకం అనేది పెట్టడం?
చాలా మంచి పని. రోజున వచ్చే లోపల ఈ పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు కూడా ఉదయం పూట తల్లి గారు తండ్రి గారు చేయలేకుండా అదే భోజన పథకం పెట్టి చాలా మంచి పని.
ఎలా ఉంది లోకేష్ గారి పనితీరు?
అది చూస్తూనే ఉండారు. రాష్ట్రం మొత్తంలో కూడా చురుగ్గా పనిచేయటంలో ముందుగా ఉన్నాడు. ఈరోజు ప్రజా దర్బార్ అని పెట్టి ప్రజలు ఒక పనులు చేయటంలో చురుకుతనం ఉంది. ఒక మంగళగిరి నియోజకవర్గం అనే కాకుండా రాష్ట్రంలో ఉన్నంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మంగళగిరి ప్రజా దర్బార్కి వచ్చి వాళ్ళ కష్టాలు, వాళ్ళకి జరిగిన అన్యాయాలు చెప్పుకొని పనిచేస్తూ ఉన్నారు.
గతంలో గత ముఖ్యమంత్రి కావచ్చు, గత మంత్రులు కావచ్చు, ఇటువంటి ప్రజా దర్బార్లు కానీ లేదా ప్రజలు తమ సమస్యలు చెప్పుకునే విధంగా ఏదైనా కార్యక్రమం ఏదైనా చేపట్టారా?
మంత్రులైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని లాస్ట్ టైం దాకా కలిశారా? వైసీపీలో ఉన్న మంత్రులైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని లాస్ట్ టైం దాకా ఆయన పక్కకు పోయి నుంచున్నారా? ఒక ఎమ్మెల్యేలకు కానీ వాళ్ళ పార్టీలో ఉండే వారికి కూడా నో అనుకుంటూ చెప్పుకుంటూ దగ్గరికి రానిలేదు. ఈ రోజున శనివారం రోజు వచ్చిందనే లోపల ప్రజా దర్బార్ అని పెట్టేసి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరిని కలుస్తున్నాడు. లాస్ట్ టైంలో చూసుకుంటే నేను గెలిచినాక పదిసార్లు చంద్రబాబు నాయుడు గారిని గెలిచి ప్రజల సమస్య గురించి చెప్పాను. మరి అదే అసలు ఐదు సంవత్సరాలు కూడా మనుషుల దగ్గరికి కూడా రానివ్వలేదు.
మరి ఆరు నెలల్లో రాష్ట్రం నాశనం అయిపోయింది. చంద్రబాబు అబద్ధ అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాడు, రాష్ట్రాన్ని నాశనం చేసేశాడు, ప్రజలంతా విరక్తితో ఉన్నారు, చంద్రబాబు పైన కోపంతో ఉన్నారని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా.
ఐదు సంవత్సరాలు ఏం చేశారని చూసి చూశారు. ప్రజలు ఎవరు అనలేదు. ఎవరైతే ఓడిపోయి ఉన్నారో వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు అంటున్నారు. ప్రజలు ఎవరు అనలేదు. ప్రజలు సంతోషంగా ఉండబట్టే ఈరోజు నూట అరవై మూడు స్థానాలు
ప్రజల సమస్యలు, ప్రజల తరపున పోరాడడానికి నేను సంక్రాంతి తర్వాత నుండి రోడ్డు మీదకి వస్తాను, ప్రజల జిల్లాల వ్యాప్తంగా పర్యటన చేస్తానని చెప్తున్నాడు జగన్.
చేయనీయండి, అది మంచిదేగా. అభివృద్ధి అంటే ఏందనేది జనాలకు తెలిసింది. అందు గురించి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు. అది అభివృద్ధి చేస్తున్నాడు.